ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనం గమనించినట్లయితే ఎన్నో భయంకరమైన కార్యాలు, న్యూస్ ఓపెన్ చేయంగానే ఎన్నో భయంకరమైన మనం వింటున్నాం. ఎక్కడ చూసినా భూకంపాలు, ఎక్కడ చూసినా ప్రకృతి విలయాలు, యాక్సిడెంట్లు, ఎన్నో ఎన్నో వింటున్నాం. ఈ లోకమంతా అంట చీకటితో కప్పబడుతున్నదంట. ఈ సమయంలో ఈ లోకమంతా కటిక చీకటి అము అలుముకుంటున్నదంట. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని మూలముగా పుట్టి ఉన్న నీకు వెలుగు ఉదయించి ఉంటున్నది. హల్లెలూయా. ఈ లోకమంతా చీకటి ఉన్నా కూడా, నీ నీ చుట్టుపక్కల నీ గ్రామం అంతా చీకటి ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు, నీవు గాన దేవుని మూలముగా పుట్టిన వాడవైతే ఇదిగో నీకు వెలుగు వచ్చి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరమైన శ్రమలు ఉండవచ్చు ఎక్కడైనా కూడా, కానీ నువ్వున్న చోట వెలుగు ఉండాలంతే. నువ్వున్న చోట ఆ ప్రాంతం అంతా వెలుగుతూ ఉండాలి. ఎందుకంటే నీవు దేవుని మూలముగా పుట్టిన వాడివి. హల్లెలూయా. ఈరోజు నీ ఇంట్లో పరిస్థితి బాగాలేదేమో, నీ ఇంట్లో ఆర్థిక సమస్యలేమో, నీ ఇంట్లో అనారోగ్య సమస్యలేమో, నీ జీవితంలో ఎన్నో ఎన్నో శోధనలు, ఒడిదుడుకులేమో, కానీ వాటి వైపు చూసినంత కాలము నువ్వు చీకటిని చూస్తున్నావు అని అర్థం. నీకున్న సమస్యలను చూసినంత కాలము నీవు చీకటిని చూస్తున్నావు. కానీ ఆత్మ పరిధిలో నీవు విశ్వాసమును ఉపయోగించినట్లయితే నీకు వెలుగు వచ్చి ఉన్నది. హల్లెలూయా. నీవు ఆత్మ పరిధిలో చూడాల. నీవు బాహ్య సంబంధంగా చూస్తే చీకటే కనపడుతూ ఉంటుంది నీకు ఎక్కడ చూసినా. నీ అనారోగ్యము కనపడుతూ ఉంటుంది. కానీ ఆత్మ పరిధిలో నీ అనారోగ్యాన్ని జయించి ఆరోగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నువ్వు చీకటిని చూడొద్దు, వెలుగు నీలో ఉదయించబోతున్నది. వెలుగు నీవు దేవుని మూలంగా నువ్వు పుట్టావంటే నువ్వు వెలుగే. నీ శ్రమలను చూసి కృంగిపోతున్నావేమో, నా జీవితం ఎందుకని అనుకుంటున్నావేమో, నేను చనిపోతే బాగుంటుందని అనుకుంటున్నావేమో, నీ జీవితాన్ని చూసి నీ విలువను నువ్వు తగ్గించుకుంటున్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ విలువను నువ్వు మర్చిపోయినావు. ఆయన రక్తమిచ్చి కొన్నాడు నిన్ను. నీ శ్రమలను చూసి, నీకున్న ఇబ్బందులను చూసి కృంగిపోతున్నావేమో, నీ విలువను తగ్గించుకుంటున్నావు. నీ విలువను పెంచుకో. నీ విలువను మర్చిపోయినావు అనుకో, అపవాది ఏం చేస్తాడంటే నీ జీవితాన్ని నాశనం చేస్తాడు. నీకు ఒక ఎప్పుడు ఒకటి గుర్తుకుండాలా, నేను క్రీస్తు రక్తము చేత కొనబడిన వాడను. హల్లెలూయా. క్రీస్తు రక్తమిచ్చి నన్ను కొన్నాడు. నేను విలువైన వాడను, నేను దేవుని మూలముగా పుట్టిన వాడను, కాబట్టి నేను ఈ సమస్యను జయిస్తాను. హల్లెలూయా. దేవుని మూలముగా పుట్టిన వాడను కాబట్టి దేవుడు ఈ అనారోగ్యము నుంచి నాకు స్వస్థతను ఇస్తాడు.
ఈ ఆర్థిక సమస్యల నుంచి నాకు విడుదలని ఇస్తాడు. ఎందుకంటే దేవుని మూలముగా నేను పుట్టి ఉన్నాడని నువ్వు గుర్తించాలా ప్రియమైన దేవుని బిడ్డ. అది గుర్తించనంత వరకు నీ జీవితంలో దేవుని కార్యాన్ని నువ్వు చూడలేవు.